ఏపీలో పలు కీలక నియోజకవర్గాల్లో ఒకటైన తాడిపత్రిలో రాజకీయం రంజుగా సాగుతోంది. ఈ ఎన్నికలు మాకు లైఫ్ అండ్ డెత్ అని TDP municipal chairman JC Prabhakar Reddy నెల రోజుల కిందట మీడియాతో వ్యాఖ్యానించడంపై అప్పట్లో ఆసక్తికర చర్చ జరిగింది. ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరైన తాడిపత్రిని కంచుకోటగా మార్చుకుంది జేసీ కుటుంబం. కానీ ఆ కుటుంబ సభ్యులు అనూహ్యంగా గత ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. గత ఎన్నికల్లో జేసీ బ్రదర్స్ పోటీ చేయలేదు. కానీ వారి వారసులకు టికెట్లు ఇప్పించుకోవడంతో ఇద్దరు ఓడిపోయారు. వారసులు ఓడిపోయినా తాడిపత్రిని ఒక్కరోజు కూడా విడిచిపెట్టలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డి తాడిపత్రి బరిలో ఉన్నారు. వైసీపీ తరపున పెద్దారెడ్డి పోటీ చేస్తున్నారు. గత 5 ఏళ్లుగా తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి విశ్వరూపం చూపించడంతో అభివృద్ధి అంతా అస్తవ్యస్తమైపోయింది. టీడీపీ మున్సిపల్ చైర్మన్ గా సీటు గెలిచి జేసీ ప్రభాకర్ రెడ్డి స్వయంగా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టినా అధికారుల నుంచి కనీస సహకారం అందలేదు. దీంతో తమ ఊరు పాడైపోతుందన్న ఆందోళన తాడిపత్రి వాసుల్లో ఉంది. తాడిపత్రి ఫ్యాక్షన్ నియోజకవర్గమే, కానీ ఫ్యాక్షన్ హత్యలు జరిగి ఏళ్లు గడిచిపోయింది. కానీ వర్గాలు మాత్రం కొనసాగుతున్నాయి. అదే ఎమ్మెల్యే పెద్దారెడ్డికి బలంగా మారింది. తాడిపత్రిలో ఆధిక్యత చూపించడం సాధ్యం కాదని తేలడంతో మిగిలిన మండలాలపై పెద్దారెడ్డి దృష్టి పెట్టారు. 2014లో వైసీపీ తరపున పోటీ చేసిన వీఆర్ రామిరెడ్డి సహా ఆయన వర్గం అంతా టీడీపీలో చేరింది. పరిస్థితి రాను రాను క్లిష్టంగా మారుతుండటంతో పెద్దారెడ్డి బెదిరింపులు స్టార్ట్ చేశారు. ఎవరు అధికారంలోకి వచ్చినా తాను ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తానని బెదిరిస్తున్నారు. పార్టీలు మారకుండా టీడీపీకి మద్దతు ప్రకటించకుండా ఉండేలా చూసుకోవాలన్నది ఆయన ప్లాన్. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి తాను ఫ్యాక్షన్ తీసుకురానని, అభివృద్ధి చేసుకుందామని కౌంటర్ ఇస్తున్నారు. 2019లో జగన్ వేవ్లో గెలిచిన పెద్దారెడ్డి నిరక్షరాస్యుడు. ఇప్పుడు తన ఫ్యాక్షన్ బలాన్ని చూపి మళ్లీ గెలవాలని అనుకుంటున్నారు. ప్రభుత్వం మారితే తాడిపత్రిలో పెద్దారెడ్డి ఓడిపోతే ఇప్పుడు శాంతి వచనాలు చెబుతున్న జేసీ వర్గీయులు ఎలా వ్యవహరిస్తారో చెప్పడం కష్టం. అందుకే బయటకు చెప్పకపోయినా కేతిరెడ్డికి కూడా ఈ ఎన్నిక లైఫ్ అండ్ డెత్ లాంటిదే. పోరాటం ఎవరూ ఊహించనంత స్థాయిలో జరగడం ఖాయంగా కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.